మీకు ఆ చూసే ఓపిక లేనప్పుడు ఇప్పుడే వీడియో స్కిప్ చేసి స్టాప్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే మీకు ధనవంతులు అయ్యే అర్హత లేదు. ఒక వీడియోను ఓపికగా చూసేంత టైం లేనప్పుడు మీకు ధనవంతులు అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఓపిక లేనప్పుడు ఈ వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోండి. పుట్టంగా పేదవాడిగా పుడతాం, కానీ చనిపోవడం కూడా పేదవాడిగా చనిపోతే అది ఖచ్చితంగా మన తప్పై ఉంటుంది. మరి మాకు వెనక బ్యాక్గ్రౌండ్ ఏం ఆస్తులు లేవు, మా తాత ముత్తాత సంపాదించిన ఆస్తులు ఏం లేవు, దాన్ని మేము ఎలా ధనవంతులం కావాలా, మా జీవితం ఇంతే కావచ్చు, మేము పేదవాడిగా బతుకుతాం కావచ్చు, పేదవాడిలో చేస్తాం కావచ్చు అని చాలామందికి ఉంటుంది. బట్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇన్ని రోజులు పేదవాడిగా డబ్బులు లేని వాడిగా బతికింది చాలు. ఇప్పటి నుంచి మన ఛానల్ చూస్తే మీ లైఫ్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఈ మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? మిమ్మల్ని ధనవంతులుగా తీర్చిదిద్దే బాధ్యత నాది. బట్ ఏంటిది, మీరు ఒక 1 ఇయర్ వరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ 1 ఇయర్ లోపల మిమ్మల్ని ధనవంతుని చేసేవాడిని నేను. బట్ నేను మీకు ఒక 1,00,000 రూపాయలు కోటి రూపాయలు ఇవ్వకపోవచ్చు, కానీ ఆ 1,00,000 కోట్లు సంపాదించేంత ధైర్యాన్ని నేను ఇవ్వగలను, అంత కాన్ఫిడెన్స్ ఇవ్వగలను. ఆ ధనవంతులు కావడానికి ముఖ్యమైన టిప్స్ మొత్తం మీకు చెప్పగలను. ఈ ఛానల్ పెట్టింది ఆ కోట్లు సంపాదించే ధైర్యాన్ని నీకు ఇవ్వడానికే ఈ ఛానల్ పెట్టింది. అందుకే ఈ Telugu heart beat channel ఇది నా ఛానల్ కాదు, ఇది మీ హార్ట్ బీట్ ఛానల్ అని నేను చెప్తున్నా. బట్ మీరు ధనవంతులు కావాలంటే చేయాల్సింది ఏమీ లేదు. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో కాండి. దాంట్లో వచ్చే వీడియోస్ నేను ఏమని చెప్తానో అది మీరు ఫాలో అవుతుంటే ఆటోమేటిక్గా మీరు ధనవంతుల్ని అవుతారు. మేము ధనవంతులు కాలేమో అనే ఒక నమ్మకాన్ని మీరు వదిలేయండి. ఎందుకంటే ఇప్పుడు కూర్చున్న చాలామంది ధనవంతులు కూడా ఒకప్పుడు బీదవారైన విషయాన్ని మర్చిపోకండి. ఛాయ్ అమ్మేవారు దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు, పేపర్ అమ్మేవాడు దేశానికి రాష్ట్రపతి అయినప్పుడు, మలాంటి బీదవాళ్ళం పేదవాళ్ళము ఎందుకు కోట్లు సంపాదించలేం? ఒకటి గుర్తుంచుకోండి, మనం కష్టపడి విజయం సాధించినప్పుడే మన చరిత్ర 10 మంది గుర్తుంచుకుంటారు. కానీ మనం బీదవాడగా ఉన్నప్పుడు మనం చెప్పే మాటలు ఎవ్వరు వినరు. సక్సెస్ అయినప్పుడే ఎవరైనా మన మాట వింటారు. కాబట్టి నేను మిమ్మల్ని సక్సెస్ అయిన రెడీ ఉన్నా, మీరు రెడీ ఉన్నారా? మీరు రెడీ ఉన్నారంటే ఇప్పుడు నేను పెట్టే వీడియో ప్రతి వీడియో కూడా మీరు చూడండి. ఇది మన ఛానల్లో వస్తున్న మొదటి వీడియో. అదే ధనవంతులు అవ్వడం ఎలా అనేది ఈ యొక్క సిరీస్ మొదలవుతుంది. మరి ధనవంతులు కావాలంటే ఏమేం చేయాలనేది కూడా మీకు ప్రతి వీడియోలో కూడా నేను చెప్తాను. బట్ మీరేం చేయాలంటే ప్రతి వీడియో కూడా అస్సలు స్కిప్ చేయకండి. మీకు వీడియో మొదటి నుంచి చివరి వరకు ఎంత ఉండండి, హాఫ్ అన్ అవర్ ఉండండి, 1 అవర్ ఉండండి, 2 ఉండండి, చివరి వరకు ఓపిక్గా మీరు ఫ్రీ ఉన్న టైంలో మాత్రమే చూడండి. ఏదో వర్క్ మీద ఉండి స్టక్ అని చూసి స్కిప్ చేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ చూద్దామంటే మీకు వీడియో కూడా అర్థం కాదు. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్, ఒక 2 అవర్స్ వీడియో చూసేంత ఓపిక మీకు లేనప్పుడు మీరు జీవితంలో ధనవంతులు అస్సలు కాలేరు. కాబట్టి మీకు ఆ చూసే ఓపిక లేనప్పుడు ఇప్పుడే వీడియో స్కిప్ చేసి స్టాప్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే మీకు ధనవంతులు అయ్యే అర్హత లేదు. ఒక వీడియోను ఓపికగా చూసేంత టైం లేనప్పుడు మీకు ధనవంతులు అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఓపిక లేనప్పుడు ఈ వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోండి. నేను చెప్పేది మాటలు కాదు, మీ యొక్క ఆయుధాలు. మీకు డబ్బు సంపాదించుకోవడానికి ఒక దారి మాత్రమే ఇది. చాలామంది చెప్తారు, నీ సొంత ఫ్రెండ్స్ చెప్తారు, ఏదో చెప్తారు, అరే ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అట్లా చేద్దామని. ఎవ్వరు మాత్రం నీకు డబ్బు వేయడానికి హెల్ప్ చేయరు. అరే మామ నాకు ఒక 1,00,000 రూపాయలు ఇయ్యరా, నేను మళ్ళీ రేపు ఎల్లుండి ఇస్తా అంటే ఎవ్వరు ఇయ్యరు. ఈ లోకంలో ప్రతి ఒక్కరు డబ్బుతో ముడేసుకున్నదే బంధాలు అనుబంధాలు. డబ్బు ఉంటే నీ దగ్గరికి 10 మంది వస్తారు, డబ్బు లేకుంటే చివరి కాకి కూడా నీ దగ్గరికి రాదు.